సార్ మీరు
ఈ ఛాలెంజ్ కి మీరు నిలబడతారా చెప్పండి. ఇదంతా తర్వాత వేరే వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, మీ విషయం ఆలోచించండి.
ఒక్క మాట చెప్తానండి, ఒక్క మాట చెప్తానండి సార్. ఇప్పుడు దాకా మీరు చెప్పారుగా,
మీరేం పంట పొలం వేశారు చెప్ప మీరేం పంట పొలం వేశారు చెప్పండి ఈ సంవత్సరం?
నేను వరి వేసాను, పత్తి వేసాను, మిరదాట వేసాను.
ఆ ఇప్పుడు వాడి పురుగు మందులు కొట్టారా కొట్టలేదా వాటికి?
మైనా మందులు కొట్టుకుంటూనే ఉండా కొట్టుకుంటూనే ఉంటా ప్రార్థన చేసుకుంటూనే ఉంటా.
మరి ఆపండి, తప్పండి, మీరు తప్ప ఆపేసేయండి పూర్తిగా.
ఉమ్,
మనం ప్రభువందు విశ్వాసం ఉన్నప్పుడు టాబ్లెట్లు కానీ ఎరువులు కానీ ఏమి కొట్టకుండా పొలం దగ్గర కూర్చొని కన్నీటి ప్రార్థన చేయాలి మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా మీ పంట పొలంలో పురుగులు అనేవి అయ్యేంతట అయ్యే చచ్చిపోతాయి.
ఉమ్, ఉమ్.
ఎరువుల మందులు కొట్టద్దండి. మీరు మీరు చేసిన తప్పదే. రెండింటిని నమ్మకూడదండి, ఏదో ఒక దాన్ని నమ్ముకోవాలి.
అంటే రెండింటిని ఏమిటంటే, ఇప్పుడు మనం ఆహారం తినందే దేవుడున్నా కూడా ఇప్పుడు మనం ఈ లోకంలో బతకాలి కాబట్టి మరి మంచినీళ్ళు తాగాలి, ఆహారం తినాలండి.
ఆ ఆ అవునండి, అవును.
ఉమ్,
అది ఆయన తినమని చెప్పాడు కదా ప్రభు, తినమని చెప్పాడు, తింటున్నాం మనం.
ఉమ్,
ప్రభు ఏం చెప్పాడు? లోక రక్షకుడు కాపరి, వీరిద్దరు ఉండగా మనకు దిగులు లేదు, మనం చచ్చిపోమని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే మీ పంట పొలాన్ని మీరు కాపాడుకోవాలి అంటే ప్రార్థన చేయడం తప్ప పురుగుల మందులు కొట్టకండి.
ఉమ్,
ఆ పురుగు మందులు కొడతాం వల్ల ఏమైంది, అవి తిన్నోళ్ళు చచ్చిపోతున్నారు రోగాలు వచ్చి.
ఉమ్.
తెలుసా మీకు ఆ సంగతి?
పురుగుల మందులు
మీరు మిరపకాయకి పురుగు మందులు కొడతారు కదా, ఎండ్రిన్ నవక్రాలు కొడతారు కదా.
అవునవును.
ఆ ముందరే పదిహేను రోజులే ఉండాలి ఆ కోత.
ఉమ్,
కొంతమంది రైతులు ఐదు రోజులకు పది రోజులు కోసి ఆ నవక్రాన్ని ఎండ్రిని అట్లనే ఉంటది మిరపకాయ మీద. మిరపకాయ తిన్నోడు అనారోగ్యం పాలైపోతున్నాడు.
ఉమ్.
మరి మీరు ఆ బారి నుంచి మీరు ప్రార్థన చేసి పురుగు పట్టకుండా చూసుకోండి, ఇబ్బంది ఉండదు ఎవరికి.
సరే, మా ఇప్పుడు ఒకటి సార్, మిమ్మల్ని మేము నమ్మమని చెప్పట్లేదుగా, నా మాట వినే వాళ్ళకి చెప్పండి, విన్న వాళ్ళకి వద్దని ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. తప్పుగా సార్ అదే సార్. సార్ ఇప్పుడు మీరు నమ్ముకోండి సార్, వేరే వేరే వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్పడం తప్పు సార్ అని చెప్తాను.
ఒక్కటి సార్, మీ మా ఇప్పుడు మీ
మీ నమ్మకాన్ని మీ ఇంట్లో పెట్టుకోండి.
మేము మేము రామండి, నేను చెప్పేదండి, మేము అసలు రాము.
ఆ మరి ప్రవీణ్కి ఎందుకు ఫోన్ చేశారు మీరు?
ఆహా, పాస్టర్లు అందరూ దొంగోళ్ళు, వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి
అవును, ఖచ్చితంగా దొంగలేనండి, ఖచ్చితంగా పాస్టర్లు అందరూ దొంగలే.
ఎట్టా?
ఆ ఎట్లా ఇప్పుడు అసలు దేవుణ్ణి నమ్ముకుంటే పూర్తిగా మందు వాడకుండా రోగం తగ్గిపోవాలి, అప్పుడు నిజమైన దేవుడు అని నమ్ముతాను నేను.
సరే, నువ్వు నమ్ముతూ బానే ఉంది, వాస్తవే.
ఆ ఆ
నువ్వు నమ్మమని నేను చెప్పట్లేదుగా.
మరి పుస్తకాలు వచ్చి బైబిల్ పంచుతున్నారు కదండి, యేసు నిజ దేవుడు, ఆయన మన కోసం చచ్చిపోయాడు, ప్రాణం పెట్టాడు, నువ్వు చేసిన పాపాలని ప్రతి ఇంటికి వచ్చి తిరుగుతున్నారు కదండి.
మేము రాలేదండి, ఎవరింటికి వెళ్ళలేదే.
అంటే మీరు క్రైస్తవులు కాదా మీరు?
మేము క్రైస్తవులు, మేము ఎవరింటికి వెళ్ళాం.
మరి క్రైస్తవులు అంటే కాదండి, మీరు క్రైస్తవులు అంటే పుస్తకంలో రాసిందే కదా, సువార్త లోక ప్రతి లోకంలోకి వెళ్ళి సువార్త చెప్పని బైబిల్లో రాసింది కదా.
వాళ్ళే ఇప్పుడు వాళ్ళే. ఉమ్ ఆ ఉంది.
మరి ఇంకే అట్లయితే ఆ
లోకానికి అంతా మనకి వెళ్ళటానికి అవకాశం లేదు. ఒకటి నమ్మి నమ్మిన వాళ్ళకి నా మాట చెప్పండి, నమ్మని వాళ్ళకి వద్దు అని ఉంది.
ఆ! అంటే ఇంకోటి కూడా ఉంది సార్.
మీరు నమ్మట్లేదు కనుక మీ మాటలు చెప్పమ్మా ఇప్పుడు.
ఇంకొక మాట ఉందండి.
ఎందుకంటే ఒకటండి, ఇప్పుడు ఆ అబ్బాయి
ఇంకొక మాట ఉంది. మార్కు పదహారు పదహారు నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాడు శిక్ష విధించబడును.
ఆ మాట ఉంది, మీ ఇష్టం, నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, చేసేది ఏం లేదు ఆడ.
హ్మ్. అంటే నమ్మకపోతే శిక్ష విధిస్తానంటున్నాడు కదండీ! నాకు ప్ర
ఏం లేదు, ఏం లేదు, శిక్ష ఏముండదు.
మార్కు పదహారు ప కాదండి.
నమ్మితే నమ్
మార్కు పదహారు పదహారు తీయండి ఒకసారి.
తీసేయాలంగానే నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వాని శిక్ష అని ఉంది.
ఆ! మరి? అవును సార్. నేను నమ్మను సార్. నాకెలా శిక్ష వేస్తాడు ఆయన?
అది అది మీ ఇష్టం సార్, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, దాని గురించి సమస్య ఏముంటది?
సార్ ఇప్పుడు నా ఇష్టం అని కాదండి. నమ్మకపోతే నన్ను ఎలా శిక్షిస్తాడు?
ఉమ్.
అతనెవరు నన్ను శిక్షించటానికి?
ఏం లేదు, నిన్ను అసలు శిక్ష చేయడు, నీకు తెలియదు కనుక సార్.
ఆ! ఆ! ఆ!
మీకు బైబిల్ గురించి తెలియదు కాబట్టి మిమ్మల్ని ఏమండ దేవుడు.
హ్మ్.
లోక సంబంధమైన బిడ్డలు దేవునికి పసిబిడ్డలాగా ఉన్నారు. పసిబిడ్డగా ఇప్పుడు పసిబిడ్డ దవకన నన్ను ఒక దెబ్బ కొట్టినాను చేత్తో, నేను క్షమిస్తా కానీ వాడిని నన్ను కొట్టి నేను కొట్టనుగా.
హ్మ్. సార్ ఇప్పుడు అంటే యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడా?
అవును, నిన్ను కూడా ప్రేమిస్తారు, కానీ నువ్వు నువ్వు నమ్మితేనే తెలుసుకుంటావు, నమ్మకపోతే నీకు శిక్ష ఉండదు, ఏముండదు. బైబిల్ నీకు తెలియదు కాబట్టి నీకు ఏ శిక్ష ఉండదు.
స- సార్ ఒక ఒక్క నిమిషం అండి. ఒక్క నిమిషం సార్.
ఉమ్, ఉమ్, చెప్పండి.
ఇప్పుడు యేసయ్య నేను ప్రేమించినా, అదే నేను ప్రేమించినా ప్రేమించకపోయి యేసు ఎప్పుడు నన్ను ప్రేమిస్తాడు.
ఉమ్, ఓకే.
ఖచ్చితంగా ఈ మాట కట్టుబడి ఉంటారా మీరు?
ఆ ఉంటా, ఎవరు అందరిని కూడా ప్రేమిస్తాడు, కానీ నువ్వు నువ్వేం చేసినా క్షమిస్తాడు.
ఆ!
దాని గురించి నేను చెప్తున్నాగా,
క్షమిస్తాడు కదా! ఆ! రైట్. ఇక్కడ రెండు పాయింట్లు అడుగుతున్నా.
అడగండి.
నేను చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తానా? నరకానికి వెళ్తానా?
నువ్వు చనిపోయినాక దేవుని రాజ్యంలోనికి వెళ్తావు నువ్వు.
ఏది పాపం చేసినా సరే.
ఆ నువ్వు చేసినా అసలు ఆడికి దేవుని దగ్గరికి వెళ్తావు వాస్తవానికి.
అంటే నాకు ఇక నరక కోపం అనేది లేదు. ఎన్ని పాపాలు చేసినా. యేసు నమ్మకం.
ఆ నరకం అంటూ నీకు ఉండదు, ఎందుకంటే దేవుడు ఆడికి పోయిన తర్వాత
హ్మ్.
పక్క పక్కన నరకం ఉంటది, మామూలు పరలో పరలోక రాజ్యం ఉంటది, నరకం ఉంటది.
నన్ను ఎక్కడేస్తాడు?
అయినా కూడా నరక ఒక ఒక మాట ఏనండి, నువ్వు మామూలుగా దేవుని రాజ్యంలోనే ఉంటావండి.
నన్ను ఎక్కడేస్తాడు? నన్ను ఎక్కడేస్తాడు చెప్పండి? నరకంలో వేస్తాడా?
దేవుని రాజ్యం, దేవుడు ఉండే కాడ నువ్వే ఉంటావు.
కాదా? నేను నేను అదే చెప్తున్నానండి. నేను నరకంలో ఉంటానా?
ఆ అవును,
స్వర్గంలో ఉంటానా?
నువ్వు నరకంలో ఉండవు, మామూలు స్వర్గంలోనే ఉంటావు, దేవుని దగ్గరే ఉంటావు నువ్వు కూడా.
హ్మ్. అంటే నేను పాపాలు చేసినా సరే.
ఆ చేసినా సరే, ఎందుకంటే మేము ఆయన బిడ్డలు కాబట్టి. ఇప్పుడు పది మంది పిల్లలు ఉంటే వాళ్ళు ఇద్దరు దొంగలు కావచ్చు.
కాదండి.
ఒక మాట చెప్తానండి.
నేను పది మంది అమ్మాయిలు రేప్ చేసి చంపేస్తానండి.
ఆ
ఒక వంద మందిని బాంబు పెట్టి లేపేస్తాను.
ఆ
నేను చనిపోయిన తర్వాత నేను స్వర్గానికి వెళ్తానా?
ఉమ్,
నరకానికి వెళ్తానా?
నువ్వు స్వర్గానికి వెళ్తావు.
ఎన్ని పాపాలు చేసినా సరే.
ఆ ఎన్ని చేసినా కూడా దేవుడు క్షమించడానికి వచ్చాడు కాబట్టి నిన్ను క్షమిస్తాడు అంతే.
సార్ ఇప్పుడు హఠాత్తుగా కాదండి, హఠాత్తుగా మీ ఇంటికి వచ్చి మీ అందరిని చంపేసి మీ ఇంట్లో వాళ్ళందరినీ మీ పొలం అంతా లాగేసుకున్నాను అనుకోండి సార్.
ఆ చంపేయండి, ఆ లాగేసుకున్నా దేవుడు క్షమిస్తాడండి.
ఇప్పుడు నేను స్వర్గ స్వర్గానికి వెళ్తాను, నరకానికి వెళ్తానా?
సార్ ఇదిగో, మీరు వచ్చి నన్ను చంపినా నాకు ఇష్టమే ఇప్పుడు. ఎందుకంటే ఒకటే, నీ మీద మేము అలాంటి కసి పట్టం, నిన్నేమను చెబుతున్నా.
ఆ! కసి కాదండి. మీరు మరి ఇప్పుడు జనరల్ గా చెప్తున్నా, నేను నేను చేస్తానని కాదు.
మిమ్మల్ని అట్లా చేస్తే నేను స్వర్గానికి వెళ్తాను, నరకానికి వెళ్తానా?
సార్ నువ్వు నరకానికి వెళ్ళవండి, పరలోక రాజ్యంలో దేవుని కాడ మనం అందరం ఉంటాము.
మరి నరకానికి ఎవరు వెళ్తారండి? నరకానికి ఎవరు వెళ్తారు?
ఆ
నరకానికి ఎవరు వెళ్తారు?
నరకానికి అసలు ఎవరు వెళ్ళరు, ఎందుకంటే దేవుడు
మరి నరకం అనే పదం ఎందుకు పెట్టారండి?
ఎందుకంటే భయపడి మారతారని, అంతే, ఏం లేదాడ.
అంతేనా?
లేకపోతే లేకపోతే ఎందుకు పెడతారండి?
ఊహు.
ఒకటండి, ఒక మాట చెప్తానండి
అంటే మీరు చెప్పేయన్ని బైబిల్ ఎక్కడ రిఫరెన్స్ చూపించండి నాకు,
సార్, నేను చూపిస్తా కానీ సార్, నేను రేపు రేపు చూడు.
చూపించండి సార్. ఇప్పుడు నేను మీకు ఒకటే మాట చెప్- క్రిస్టియానిటీ నాశనం అయిపోవడానికి ఎవరో కారణం కాదండి, మీ బోటోళ్లే. నేను చెప్తున్నాను ఖచ్చితంగా, మీ బోటోళ్ళు
సార్ నేను ఏమన్నా చెప్పాను ఇప్పుడు? నిన్ను ఏమైనా దుర్మార్గంగా మాట్లాడానా?
కాదు కాదు, ఏనండి సార్, నన్ను చెప్పనండి.
చెప్పండి.
నేను మీరు మంచి దుష్ట, మీరు చెడ్డవాళ్ళు, మీరు చెడ్డగా మాట్లాడారు అని నేను అనట్లా. బైబిల్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారంటే మీ సొంత వాక్యాలు ఎప్పుడు ప్రజలకు చెప్పకూడదండి. బైబుల్లో ఉన్నది బైబిల్ చదివి, బైబిల్ నేర్చుకొని అర్థం చేసుకుని అవి చెప్పాలి.
అవే చెబుతున్నా సార్.
స్వర్గము నరకం అనేది బైబిల్లో ఉందండి. నరకం అనేది ఉంది. నరకం ఏంటి? నువ్వు పాపం చేస్తే ఖచ్చితంగా నరకానికి వెళ్తావని బైబిల్ రాసింది. మీరు నరకానికి వెళ్ళరని చెప్తుంటే అది ఎట్లా? లాజర్ అనే ఒక లాజర్ అనే అతను ఉంటాడు. అతను కోటీశ్వరుడు. అతను చనిపోయిన తర్వాత ధనికుడు అనమాట. అతను చనిపోయి పాతాళ లోకంలో ఉన్నప్పుడు ప్రభు అక్కడ అడుగుతాడు, నేను మళ్ళీ వెళ్తాను, నా మా వాళ్ళందరికీ చెప్పేసి వస్తానని చెప్తే, నువ్వు చనిపోయి ఇక్కడ ఉండాలి తప్ప మళ్ళీ తిరిగి వెళ్ళకూడదని చెప్తారు. నరకంలో ఎవడైతే తప్పులు చేస్తాడో వాడు నరకానికి వెళ్తాడు బైబిల్ ప్రకారం. ఎవడైతే తప్పులు చేసి ప్రభువు రక్షణ పొందుతాడో వాడు స్వర్గానికి వెళ్తాడు బైబిల్ ప్రకారం. ఇది బైబిల్ కాన్సెప్ట్.
వాస్తవే.
దానికి భిన్నంగా మీరు చెప్తున్నారు అంటే, భిన్నంగా చెప్తున్నారంటే బైబిల్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
నేను సార్ నేను ఒక్క మాట చెప్తానండి, నీకు నేను చిట్ట చివరికి ఈ మరణాన్ని నాశనం చేసి నరకంలో నుండి వాళ్ళు కూడా బయటికి తీస్తారని నేను చూపించమంట వాక్యం నీకు.
ఆ ఉమ్, ఉమ్. నేను చెప్తుంది అది కాదండి, మీరు ఒక్క నేను చెప్తుంది అది కాదు.
ఆ ఇప్పుడు ఒక మాట చెబుతానండి.
లాస్ట్ లో ఆయన మేఘారూఢుడై వచ్చి అందరికీ తీర్పు తీరుస్తాడు.
ఆ
ఏం తీర్పు తీరుస్తాడు? పాపం చేసిన వాళ్ళు తీసుకెళ్ళి నరకంలో వేస్తాడు, పుణ్యాత్ములు తీసుకెళ్ళి స్వర్గంలో పెడతాడు ఆయన. అది ఇచ్చే తీర్పు అది.
అది కాదు
అందరిని తీసుకెళ్లి స్వర్గంలోకి వెళ్తే ఇంక అందరూ పాపాలు చేస్తారు కదా, నీ పుణ్యాలు ఎవడు చేస్తాడు ఇంకా?
సార్, ఒక మాట వినండి.
ఆ
చివరి లాస్ట్ నీకు నేను రెండు మూడు రోజుల వాక్యం మొత్తం చూసి క్లియరెన్స్ గా ఆ మాట నీకు ఎక్కడ చెబుతానంటే, ఆ నరకంలో నుండి చివరి చెట్టు చివరికి మొత్తాన్ని ఇడిపించి దేవుని రాజ్యంలో ఉంచుకున్నాడనే మాట నేను చూపిపోతే నువ్వు అప్పుడు అడుగు.
ఉమ్, ఉమ్. ఆ, సరే చూపించండి.
ఆ చూపిస్తా నీకు రెండు మూడు రోజులు నేను మళ్ళీ ఆ వాక్యం తీసి.
ఆ, ఆ. సార్ మీకు ఏం చదువుకున్నారండి మీరు?
నేను ఇంటర్ చదువుకున్నానండి.
ఇంటర్ ఈమెయిల్ ఐడి ఉందండి మీకు?
ఆహా, ఎన్ని ఏం లేవు, నేను ప్రస్తుతానికి ఆ సెల్లు నా టచ్ సెల్లు కూడా కాదు,
టచ్ కూడా కాదు.
మామూలు సెల్లు.
అది.
అంటే నాకు పాస్టర్ గారు ఒక ఆయన ఉన్నాడండి తెలిసిన ఆయన, ఆయన బైబిల్ బాగా తెలుసు, ఆయనతో మాట్లాడతారా అని.
ఉమ్. సరే మాట్లాడండి మరి, ఆయన ఎవరు నాకు తెలియదుగా.
సరే ఈవినింగ్ మాట్లాడిస్తానండి ఎనిమిదికి అట్లా.
ఆ సరే సరేనండి.
ఆ ఎనిమిదింటికి రెడీగా ఉండండి.
ఇప్పుడు ఏమండి, ఇప్పుడు ఈ ఉన్న వాక్యం టీవీలో చెప్పేవాళ్ళు లేకపోతే చెల్లుల్లో వచ్చేవాళ్ళు వాక్యాలు ఏమన్నా నిన్ను పొరపాటుకు మాట్లాడితే క్షమించండి సార్, ఏమో మీరు బాధపడబాకండి.
ఉమ్. బాధ కాదండి, మన బైబిల్ ఇప్పుడు క్రిస్టియన్ గా ఉన్నప్పుడు బైబిల్లో ఉన్నది చెప్పాలి సార్, మన సొంత వాక్యాలు ఎప్పుడు చెప్పకూడదు.
ఆ అంతే మరి, ఒకటి కలపకూడదు, ఒకటి తీసేయకూడదు వాటిలో ఉన్న మాటలు.
అదే ప్రకటనా గ్రంథంలో ఉంటదండి ఆ మాట, ఒక పొల్లైన ఒక అక్షరమైన చేర్చకూడదు, తీర్చే తీసేయకూడదు అని చెప్పి.
ఉమ్, అవును. ఆ మరే ప్రకటన గ్రంథంలో ఏముందంటే లాస్ట్ లో, మంచి చేసేవాడు మంచి చేయండి, చెడు చేసేవాడిని చెడు చేయండి, పరిశుద్ధులుగా ఉండండి, పరిశుద్ధులుగా ఉండండి అని ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ ఇష్టం, మీరు మీరు మంచి చేస్తే చేయండి, చెడు చేస్తే చేయండి, అది మీ ఇష్టమే.
ఉమ్,
ఇక అది దేవుడు తర్వాత నేను తీర్పు తీరుతాలే అన్నాడు.
ఉమ్.
నీకు ఆ మాట ఇప్పుడు చూపిమన్నా చూపిస్తా.
సరే సర్లేండి, మళ్ళీ చేస్తారండి, మాట్లాడదాంలేండి.
ఓకే సార్ మరి.
ఆ, ఓకే.
ఆ.